వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన ముఖ్యమైన పూజా సామాగ్రి: పీఠం, అమ్మవారి ఫోటో గాని కలశం పెట్టుకోవడానికి పీఠం, అలాగే అమ్మవారి ఫోటో, చీర లేదా రెండు జాకెట్ ముక్కలు, అమ్మవారిని అలంకరించడానికి నగలు, వాయనంగా ఇవ్వడానికి ఎరుపు లేదా ఆకుపచ్చ రంగు గాజులు, తమలపాకులు, మామిడాకులు, తోరం కట్టడానికి విడి పువ్వులు, ఫోటోకి వేయడానికి పూలదండ, పసుపు, కుంకుమ, వస్త్రం చేయడానికి విడిపత్తి, దీపారాధన చేయడానికి వత్తులు, కర్పూరం బిళ్ళలు లేదా ముద్ద కర్పూరం, దీపారాధన చేయడానికి నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి, పసుపు కొమ్ములు లేదా ఏనుగు విగ్రహాలు, పోకలు, ఎండు ఖర్జూరాలు, వాయనం ఇవ్వడానికి పచ్చి శనగలు, తోరం కట్టడానికి తెల్లదారం, అగ్గిపెట్టె, గంధం, రెండు కొబ్బరికాయలు, కలశంకి ఒకటి, పూజ అయిన తర్వాత కొట్టడానికి ఒకటి, ధూపం వేయడానికి అగరబత్తీలు, రూపాయి బిళ్ళలు, కలశం పెట్టడానికి బియ్యం, ముగ్గు వేయడానికి బియ్యం పిండి, వాయనం ఇవ్వడానికి పసుపు కుంకుమ ప్యాకెట్లు, అలాగే ఒక్కపొడి ప్యాకెట్లు, వ్రతం చేయడానికి వ్రత పుస్తకం, కలశం పెట్టడానికి వెండి లేదా రాగి లేదా ఇత్తడి ప్లేటు, దీపారాధన వస్తువులు, రాగి చెంబు, రెండు రకాల పండ్లు.